మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా సీక్రెట్గా మాట్లాడుకుంటూ ఉంటారు. చాటుగా ఉండి సీత వింటూ ఉంటుంది. సీతను ఏదో ఒకలా ఈ ఇంటికైతే తీసుకొచ్చాం, కానీ సీతతో గౌతమ్ మంచివాడు అని మిథునకు ఎలా చెప్పించాలో అర్థం కావట్లేదు అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు కూడా అదే అర్థం కావట్లేదు. సీత ఏం చేస్తే గౌతమ్ మంచివాడని మిథునకు చెప్తుంది మహా అని అర్చన మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. మరోవైపు సీత రామ్ బెడ్రూమ్కి వెళ్తుంది. నేను వచ్చి పిలిస్తే రానన్నావు, మా పిన్ని పిలవగానే వచ్చావు అని చెప్పి రామ్ సీతను అడుగుతూ ఉంటాడు. సారీ మామా అని సీత చెప్తూ ఉంటే, నీ సారీలు శారీలు నాకేం అవసరం లేదు అని రామ్ చెప్తూ ఉంటే, నేనేం చేస్తే నీకు కోపం పోతుంది అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి బయటికి పోతే నా కోపం పోతుంది అని రామ్ చెప్తూ ఉంటాడు. వెళ్ళకపోతే ఏం చేస్తావు మామ అని సీత అడుగుతూ ఉంటే, మెడపట్టి బయటికి గెంటేస్తాను అని రామ్ చెప్తూ ఉంటాడు. నన్ను మెడపట్టి బయటికి గెంటేస్తావా మామ అని సీత అంటూ ఉంటే, ఏ అనుమానమా, మెడపట్టి బయటకు గెంటేయమంటావా అని రామ్ సీత మెడ పట్టుకొని రూమ్లో నుంచి బయటకు నెట్టేస్తాడు. సీత బాధగా రామ్ వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.